జై శ్రీరామ్. ఈరోజు మనం dwaraka Tirumala వెళ్తున్నమాట అందరం కలిసి. మన జంగారెడ్డిగూడెం నుంచి రెండు దారులు ఉంటాయి dwaraka Tirumala వెళ్ళడానికి. ఒకటి ఈస్ట్ సైడ్ నుంచి వెళ్ళచ్చు, లేదంటే కామరకోట నుంచి వెళ్ళచ్చు అన్నమాట. మన జంగారెడ్డి నుంచి ఏలూరు రోడ్డు చాలా దారుణంగా ఉంది. అసలు రోడ్డు సరిగ్గా లేదు, అందులో వర్షం ఒకటి, మరీ దారుణంగా ఉన్న రోడ్లు అన్నమాట. కామరకోట నుంచి వెళ్ళాలంటే కార్లకి అయితే బాగుంటుంది అన్నమాట, రోడ్డు పెద్దగా ఉంటుంది కాబట్టి. మన బైక్ కూడా పర్లేదు, షార్ట్ కట్ ఒకటి ఉంది ఈస్ట్ సైడ్ నుంచి. అలా వెళ్తే డైరెక్ట్గా మనం dwaraka Tirumala వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో మేము అలా స్టార్ట్ అయ్యామంట ఈస్ట్ సైడ్ నుంచి ద్వారకా తిరుమలకి. వర్షం ఏం రాలేదు స్టార్ట్ అయినప్పుడు, కానీ సడన్గా దారిలో వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది అన్నమాట పెద్దగా. సరేగా దగ్గరలో ఉన్న temple కొంచెం ఆగామన్నమాట. అక్కడి మళ్ళీ స్టార్ట్ అయ్యాం మనం ద్వారకా తిరుమలకి. వర్షం ఆగిపోయింది అన్నమాట దారిలో. సరే అక్కడి నుంచి గుడికి వచ్చామన్నమాట ద్వారకా తిరుమలకి. ఎప్పుడు వచ్చే దారిలోనే గుడికి వచ్చిన తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. చాలా పెద్ద వర్షం వచ్చిందన్నమాట. చాలామంది జనం వచ్చారు ఈరోజు స్వామివారి దర్శనం కోసం. మొత్తం అందరూ వర్షంలో ఉన్నారన్నమాట. ఎక్కడ చూసినా వర్షమే. షెడ్ కింద ఉందాం అనుకున్నా పైనుంచి వాటర్ కడిపోతుంది అందరి మీద. వర్షం చాలా పెద్దగా వచ్చింది ఈరోజు. చాలామంది జనం మొత్తం వర్షంలో అందరూ ఉన్నారన్నమాట. ఈ ఫోన్ పెట్టి లైన్ దగ్గర నుంచి మొత్తం జనమే, ఎక్కడ చూసినా వర్షమే. ఇంకా ఫోన్ కౌంటర్లో పెట్టేసి దర్శనం కోసం వెళ్ళామన్నమాట. చాలామంది జనం ఉన్నారన్నమాట దర్శనం కోసం ఈరోజు. వర్షంలో తడుచుకుంటూ స్వామివారి దర్శనం చాలా బాగుంది. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చామన్నమాట అక్కడి నుంచి మన ప్రసాదం కౌంటర్ కోసం. మనం గుడికి వెళ్ళేప్పుడు స్టార్టింగ్లో ఈ రెండు గోపురాలు ఉంటాయి, చూసారా మీరు ఎప్పుడైనా? చాలా బాగుంటుంది చూడడానికి రెండు గోపురాలు. ఇంకా అక్కడి నుంచి ప్రసాదం కౌంటర్ వచ్చామన్నమాట లైన్లో నుంచోవడం కోసం. జనం చూసి చాలామంది ఉన్నారు, లైన్ చాలా టైం పట్టేలా ఉంది. సరే ఇంకా నుంచున్నమాట లైన్లోనే ప్రసాదం కోసం. లైన్ పెద్దగా కానీ స్వామివారి ప్రసాదం అందరికీ కావాలి కదా. బోర్డు మీద ఎన్ని ఐటమ్స్ ఉన్నా కానీ మాకు లడ్డు తప్ప ఇంకేం దొరకవు ఈ టైంకి. ఇంకా లడ్డు కోసం వెయిట్ చేస్తాం లైన్లో. లడ్డు పట్టుకుని ఇంకా బయటకు వచ్చాం ప్రసాదం కౌంటర్ నుంచి. ఎన్ని ప్రసాదాలు తిన్నా కానీ వెంకటేశ్వర స్వామి గారి లడ్డు అంటే చాలా ఫేమస్ అన్నమాట ఎక్కడికి వెళ్ళినా కానీ. మన తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, dwaraka Tirumala లడ్డు కూడా అంతే ఫేమస్. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరాలని అనుకున్నాం అన్నమాట. ఇంకా దగ్గరలో ఏం ప్లేస్ ఉందాం అనుకుంటే కోనేరు ఉందన్నమాట. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా కడుతున్నారన్నమాట కోనేరుని కింద. మనం ఎప్పుడు వచ్చినా స్వామివారి దర్శనం, శివాలయం, గోశాల చూసుకుని మళ్ళీ మనం ఇంటికి చేస్తామన్నమాట. కోనేరుకి ఎప్పుడు వెళ్ళలే, కానీ ఈసారి వెళ్ళామాట కోనేరు చూద్దాం చెప్పి ఖచ్చితంగా. చాలా బాగుంటుంది కోనేరు, కానీ వర్షం వల్ల మొత్తం అంతా తడిసిపోయి ఉంది. కానీ నిజంగా కోనేరు చాలా బాగుంది. మనకి వాటర్ అన్నా వాటర్ ఫాల్స్ అన్నా చాలా ఇష్టం అన్నమాట. వైజాగ్ ఆర్కే బీచ్ అయినా, మన రాజమండ్రి గోదావరి అయినా సరే చాలా బాగుంటాయి. ఒకసారి రాజమండ్రిలో వర్షంలో గోదావరిలో స్నానం చేసామన్నమాట వర్షం వస్తుంటే. ఆ రోజు మర్చిపోలేము, చాలా బాగుంది అన్నమాట ఆ రోజు. మళ్ళీ ఈరోజు వర్షంలో కోనేరు. ఇంకా లేట్ చేయకుండా మనం కోనేరులోకి వెళ్ళాం. మన ద్వారకా తిరుమలలో ఇంత పెద్ద కోనేరు కట్టడం చాలా బాగుంది. ఈ కోనేరు కట్టిన తర్వాత రావడం ఇది ఫస్ట్ టైం మాట. నేను ఇంతకుముందు చూడలేదు మాట ఈ కోనేరుని. కడుతున్నప్పుడు వచ్చినాను తప్ప కట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం. ఇంకా వాటర్లో వచ్చినట్టు ఇంకా మనం ఆగాం కదా, ఇంకా అలా కొంచెంసేపు వాటర్లో ఉన్నాం చాలాసేపు. అప్పటికే టైం 5:35 అయిపోయింది. ఇంకా స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ మళ్ళీ మళ్ళీ వాటర్లోకి వెళ్ళి మళ్ళీ పైకి రావడం. ఇంకా అక్కడి నుంచి బయలుదేరమాట ఇంకా లాస్ట్కి, ఇంక సర్లే అని చెప్పి. ఇక్కడ చెట్టు ఉంది, చాలా బాగుంది కోనేరులో. మీరు చూసారు ఎప్పుడైనా చెట్టుని? ఇక్కడ అందమైన మనసున్న స్వామివారి కోనేరులో కొన్ని ఫొటోస్ దిగామన్నమాట ఆ ప్లేస్లో, చూడడానికి బాగున్నాయని చెప్పి. ఈ ప్లేస్ రీల్స్ ఫేమస్ అయిపోతుంది బాగా రోజు రోజుకి. ఇంకా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బయలుదేరమాట మన జంగారెడ్డిగూడెంకి dwaraka Tirumala నుంచి. ఇంకా మళ్ళీ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ బయలుదేరమాట అక్కడి నుంచి.
ఇలా జరిగిందండి ఈ రోజంతా. వర్షంలో స్వామివారి దర్శనం, కోనేరు, దారంతా వర్షం. చాలా బాగుంది ఈ రోజంతా. జై శ్రీరామ్.